Chilakaluripet సభ సరికొత్త చరిత్ర సృష్టిస్తుందన్నారు జనసేన పీఏసీ చైర్మన్ Nadendla Manohar. క్షేత్రస్థాయిలో వివిధ కమిటీలు వేసుకుని కలిసికట్టుగా సభను విజయవంతం చేద్దామని పిలుపునిచ్చారు. చిలకలూరిపేట సభలో అభివృద్ధి ప్రణాళికను ప్రకటిస్తామని చెప్పారు. నిన్న రాత్రి జనసేన నేతల ఇళ్లలోకి పోలీసులు చొరబడటం దుర్మార్గమని దుయ్యబట్టారు. జన సైనికుల్ని అక్రమంగా అరెస్టు చేయాలని ప్రయత్నించారని ఆరోపించారు.
అంధకారంలో మన రాష్ట్రాన్ని నెట్టేశారు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అందులోంచి బయటికి తీసుకురావడానికి ఇరు పార్టీల నాయకులు కలిసికట్టుగా ఈ ప్రణాళికను ముందు తీసుకెళ్ళడానికి అనేక సందర్భాల్లో ఒక కొత్త ఉత్సాహం నింపడానికి వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. చిలకలూరిపేటలో పదిహేడో తారీఖున నిర్వహించబోయే ఈ ఉమ్మడి బహిరంగ సభ ఖచ్చితంగా ఇతర సభలతో పోల్చుకుంటే ఇది అందరం కూడా ఒక చరిత్ర సృష్టించే సభ. క్షేత్రస్థాయిలో అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు వివిధ కమిటీలు ఏర్పాటు చేసుకుని కలిసికట్టుగా ఈ సభ విజయవంతం చేకూర్చే విధంగా ప్రతి గ్రామం నుంచి ప్రజలు తరలి వచ్చే విధంగా ఏదైతే సూపర్ సిక్స్ అనే అంశం పైన గతంలో సంక్షేమం పైన ఫోకస్ చేసి మనం మేనిఫెస్టో రిలీజ్ చేశామో ఈసారి.